మిత్రులారా, కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో ఇంకా సీమాంధ్ర కుట్రలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే సీమాంధ్రుల ఎంగిలి మెతుకుల కోసం పనిచేసే, ఇక్కడ హైదరాబాద్ వేదికగా పనిచేసే సీమాంధ్ర మీడియా వాళ్ళ చెప్పులు మోసే చెప్పులు నాకే నాయకులు ఈ రాష్ట్రంలో లీడర్లుగా రాజ్యాధికారంలో ఉంటే ఈ రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకి ఎట్లా పడతాయి? అందుకే కేసీఆర్ ఆనాడు అన్నాడు, గారడి చేస్తుర్రు, గడిబిడి చేస్తుర్రు, తొండికి దిగుతుర్రు, మొండిగా పోతుర్రు అని. ఉట్టిగానే అల్లే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా ఇంకా ఇంకా సీమాంధ్రుల ఆధిపత్యం తెలంగాణ మీద ఏం జరుగుతున్నాయి ఈ కుట్రలు? నా తెలంగాణలో నీళ్ళని దోసుకపోతా అంటే వాళ్ళ మోచేతి నీళ్లు తాగే నాయకులు మౌనంగా ఉండడమే కాకుండా ఎత్తుకపోవడం మంచిదే అన్నట్టు, తెలంగాణకి ఇంతకంటే ఎక్కువ రావన్నట్టు ఓ డ్రామాలు, ఓ కథనాలు, ఓ కుట్రలు చేస్తుర్రు. అవేందో చెప్పే ప్రయత్నం చేస్తా మిత్రులారా. ఏంది ఇది? ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది, బండరాయితో ముఖం తలపై కొట్టి హత్య చేసిన భార్య. అబ్బా, రేవంత్ రెడ్డి అదికొస్తాడు, రేవంత్ రెడ్డి అదికొస్తాడు. చంద్రబాబు నాయుడుతో కలిసి చంద్రబాబు నాయుడుతో కలిసి కేసీఆర్ను కొట్టినట్టు కేసీఆర్ను చంపినట్టు చేస్తుండు. కానీ కేసీఆర్ను కొట్టినట్టు కాదు, కేసీఆర్ను చంపినట్టు కాదు. కేసీఆర్ తెలంగాణ ఆత్మనాలింగనం చేసుకున్నాడు కదా, కేసీఆర్ పేరు మీద తెలంగాణను కొడుతుండు, కేసీఆర్ను తిడుతూ తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు అప్పచెప్తుండు. మిత్రులారా, గిది ఆయన కథ. ఇకపోతే గి చూడండి, ever green Yellampalli. Ever green Yellampalli నేను వంద శాతం ఎవర్ గ్రీనే అంట, కానీ దీనికి కాంగ్రెస్ చేసింది ఏం లేదు అని చెప్తా. ఎందుకంటే ఎందుకంటే ఒకసారి చూడండి, మేడిగడ్డ అవసరం లేకుండానే నీటి ఎత్తిపోతలు పూర్తి స్థాయిలో లిఫ్టింగ్ మొదలుపెట్టిన ప్రభుత్వం వచ్చే నెల ఏడు వరకు నిరంతరాయంగా రోజుకు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు అన్నారు. రైట్, మంచిదే. కానీ ఎల్లంపల్లికి కాంగ్రెస్ చేసినటువంటి గొప్ప పని ఏందో తెలవాలి కదా తెలంగాణ సమాజానికి కూడా చెప్తా. మిత్రులారా, వాళ్ళు చెప్పిందే, వాళ్ళు రాసిన మాటలే నేను మీ ముందు తీసుకొస్తా. ఎల్లంపల్లికి సంబంధించి ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేర్కి, మిడ్ మానేర్ నుంచి కొండపోచమ్మ సాగర్కి నీళ్ళు వస్తున్నాయి. దీనిలో కాళేశ్వరం ఎక్కడుందని కొంతమంది చిల్లరగాళ్ళు ఇంకా స్టేట్మెంట్లు ఇస్తారు. కాళేశ్వరం అంటే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మహా అద్భుతం మానవ నిర్మాణం, మహా అద్భుతం మానవ నిర్మాణం. అలాంటి కాళేశ్వరం ద్వారా తెలంగాణకు నీళ్ళు వస్తున్నాయి అంటే మూడు రకాలు. ఒకటి ఎస్ఆర్ఎస్పి, రెండు ఎల్లంపల్లి, మూడు మేడిగడ్డ. ఎక్కడి నుంచి వచ్చినా అది కాళేశ్వరమే. ఇది తెలియని సన్నాసులు కనీసం సిడబ్ల్యూసి రిపోర్ట్ కూడా చూడరు. ఎస్ఆర్ఎస్పి అయినా సరే, ఎల్లంపల్లి అయినా సరే, మేడిగడ్డ అయినా సరే, మూడు రకాలుగా మనకు కొండపోచమ్మ సాగర్కు నీళ్ళు వస్తాయి, తెలంగాణకు నీళ్ళు వస్తాయన్న తెలియని సన్నాసులు ఇంకా ఫేస్బుక్లలో తగలడ్డారు. వాళ్ళకి జర గట్టిగా గడ్డి పెట్టారు. ఇకపోతే ఒక్కసారి చూడండి, ఏమంటాడు ఎల్లంపల్లి గురించి ఇంకా కొంతమంది చెప్తుంటారు. ఎల్లంపల్లిలో ఎఫ్ఆర్ఎల్ వరకు నీళ్లు నింపాలంటే, వన్ ఫార్టీ ఎయిట్ వరకు నింపాలంటే ముందట రాయపట్నం అనే ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ద్వారా వాహనాలు వెళ్తుంటే రాకపోకలు ఆగిపోతే లిఫ్ట్ వన్ ఫార్టీ ఎయిట్కి పెంచితే అని కనీసం ఒక బ్రిడ్జ్ కట్టలే, హై లెవెల్ బ్రిడ్జ్ కట్టలేని చాతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లంపల్లి గురించి గొప్ప చెప్తుంటే బాధ అవుతుంది. కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక హై లెవెల్ బ్రిడ్జ్ పెంచి అక్కడ ఉన్నటువంటి సమస్యలను సాల్వ్ చేసి ఇలా మనం ఎల్లంపల్లిని పూర్తి చేసినాము అని కనీసం చాలామందికి తెలియదు. ఇకపోతే ఆ ఎల్లంపల్లి నుంచి కూడా ఎట్లా వస్తున్నాయి ఏం కథ మీకు తెలియాలి. ముందుగా నంది మేడారం, నంది పంప్ హౌస్ అంటే నంది మేడారం, నంది మేడారం నుంచి దాదాపు నూట ఐదు మీటర్లు. తర్వాత మనకేముంటుంది, గాయత్రి ఉంటుంది. గాయత్రి పంప్ హౌస్ నూట పద్దెనిమిది మీటర్లు. గాయత్రి పంప్ హౌస్ నుంచి నంది మేడారం నుంచి మిడ్ మేనర్కి వచ్చినాక అకంచలి అన్నపూర్ణ సాగర్, అన్నపూర్ణ సాగర్, తర్వాత రంగనాయకుల సాగర్, తర్వాత మల్లన్న సాగర్, తర్వాత అక్కారం, తర్వాత మర్కుక్. ఇవన్నీ లిఫ్టులు స్టార్ట్ చేస్తే, ఇవన్నీ లిఫ్టులు పనిచేస్తే ఈ లిఫ్టుల ద్వారా అక్కడికి నీళ్ళు వస్తాయి. రోజు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు ఎట్లొస్తున్నాయి? నందిమేడారం పంప్ హౌస్ నుంచి, గాయత్రి పంప్ హౌస్ నుంచి, అన్నపూర్ణ పంప్ హౌస్ నుంచి, రంగనాయకుల సాగర్ పంప్ హౌస్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి, అక్కారం నుంచి, మర్కుక్ నుంచి. ఇవన్నీ ఎవడు కట్టిండు? రాహుల్ గాంధీ కట్టిండా? లేదంటే ఇందిరమ్మ కట్టిందా? లేదంటే మా వివేకల్ల నాయన బకెట్లలో తీసుకొచ్చి పోస్తాండా? యాభై ఆరు ఇంచుల మోతవారి దేశంలో ఇట్లాంటి ప్రాజెక్ట్ ఎక్కడన్నా కట్టిండా? తెలంగాణకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ ఒక అద్భుతమైన మహా అద్భుతం మానవ నిర్మాణం కాళేశ్వరాన్ని కడితే కొన్ని అనివార్య కారణాలు, లేకపోతే దాని మీద ఏం కుట్రుందో తెలియదు, మేడిగడ్డ మీద ఒక సంఘటన జరిగితే కాళేశ్వరం ఫెయిల్ అయింది, కాళేశ్వరం ఫెయిల్ అయిందని అరిసే కుక్కలకు చెప్పండి, ఇవన్నీ కాళేశ్వరంలో భాగమే, ఇవన్నీ కాళేశ్వరంలో భాగమే. నా రంగనాయకుల సాగర్ కాళేశ్వరం భాగమే, మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగమే, మర్కుకే కానీ అక్కారమే కానీ కొండపోచమ్మనే కానీ మా అలీపూరు అనంత సాగర్ పోచమ్మ దయవలనే కానీ నువ్వు ఏదన్నా తీసుకున్నది మేడారమా లేకపోతే గాయత్రి, ఇవన్నీ కాళేశ్వరంలో భాగము. దాదాపు నాలుగు వందల డెబ్బై మీటర్లు ఇప్పుడు ఇప్పుడు ఎల్లంపల్లి మేడారం లేకుండానే, మేడిగడ్డ లేకుండానే నంది మేడారం నుంచి కొండపోచమ్మ దాకా నాలుగు వందల డెబ్బై, దాదాపు నాలుగు వందల డెబ్బై మీటర్లు ఎత్తుతుంది. కాళేశ్వరంలో భాగాలే, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే. కొంతమంది ఎస్ఆర్ఎస్పి నుంచి వస్తే అవి కాళేశ్వరం ఎందుకంటే ఎందుకైతే అంటారు, ఎల్లంపల్లికి వస్తే అవి కాళేశ్వరం ఎందుకంటే అసలు అర్థం కాదు, అర్థం కాదు, అవగాహన ఉండదు. దీని మీద రాతలు రాస్తుంటారు. ఏ పేపర్ చదివినోనికి ఏమైనా ఏమర్థమవుతుంది? అయ్యో కాళేశ్వరం ఏదో అయిందంట అని చెప్పేసి అనుకుంటారు. అట్లా కాదు, దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. ఎన్డిఎస్సి లాంటి అడ్డం పెట్టుకొని, కొన్ని ప్రభుత్వ సంస్థల్ని అడ్డం పెట్టుకొని, అందులో సంస్థల్లో పనిచేసే అధికారులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా విచక్షణ కోల్పోయి Kcr మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద వెళ్ళినంత మాత్రాన, కొంతమంది తప్పుడు కథనాలు రాయించినంత మాత్రాన, రాస్తున్న వాళ్ళని చూసినంత మాత్రాన తెలంగాణ ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. తెలంగాణ సమాజానికి తెలుసు, తెలంగాణ సమాజానికి నీళ్ళు ఎట్లా వస్తుందో తెలుసు. తెలంగాణ సమాజం ప్రశ్నించే రోజు వస్తుంది. జనంతో ఓపికపట్టుర్రి.